చరణ్ అలాగ వెయిటర్ బాయ్ లాగా పనిచేస్తూ చూసిన ఇటు అక్షిత పల్లవి చాలా షాక్ అయిపోతారు. ఏంటి చరణ్ నువ్వు పని చేయడం ఏంటి అని చెప్పి అక్షిత అడుగుతూ ఉంటుంది. ఏం చేయమంటావు అని చెప్పి జరిగిందంతా మొత్తం చెప్తూ ఉంటాడనమాట చరణ్. ఇలా నా పర్సు ఫోను రెండు పోయాయి అని చెప్పి ఇక నేను ఆ ఓనర్ని కనుక్కుంటే ఆయనేమో నేను ఇలా డబ్బులు ఇంటికి వెళ్ళి తీసుకొస్తా అన్నా వినలేదు, నువ్వు డబ్బులు సర్వీస్ చేయాల్సిందే డబ్బులకి అని చెప్పి గట్టి పట్టు పట్టేసరికి ఇక తప్పలేదు, అందుకే ఇలా చేస్తున్నాను అని చెప్పి అలా చరణ్ మొత్తం చెప్తాడు. ఇక అక్కడ ఆల్రెడీ హోటల్కి వచ్చిన వాళ్ళకి సర్వ్ చేస్తూ ఉంటాడు కదా చరణ్. ఇక అతనేమో చరణ్ సరిగ్గా సర్వ్ చేయలేదని చెప్పి ఆవిడ గొడవ చేస్తూ ఉంటుంది ఓనర్తోని. ఇలాంటి వేటని పెట్టుకున్నారేంటండి, నా డ్రెస్ అంతా ఖరాబ్ చేశాడు, సరిగ్గా సర్వింగ్ చేయడం కూడా రాదు అని చెప్పి ఆవిడ కంప్లైంట్ చేస్తూ ఉంటుంది. ఇక ఇదంతా చూసిన అక్షిత కోపంతో ఏంటండి మీరు అతను ఎవరనుకుంటున్నారు, కోటీశ్వరుడు, అసలు బిల్లు ఎంత అయిందని కట్టలేడా ఏంటి, ఇంటికి వెళ్ళి తీసుకొస్తా అన్నాడు, మీరేమో వినలేదు, ఇలాంటి పని చేయిస్తున్నారు, మీకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, ఇలాంటి హోటల్స్ వాడు ఎన్నైనా కొంటారు తెలుసా, అంత కోటీశ్వరుడు, అసలు బిల్ ఎంత అయిందండి అనగానే అది రెండు వేలు అయిందమ్మా అని చెప్పి ఆ ఓనర్ చెప్తాడు. ముష్టి రెండు వేలకి ఇదంతా అని చెప్పి డబ్బులు ఇస్తుందన్నమాట అక్షిత. ఇదేంటమ్మా ఇరవై వేలు ఇస్తావు, రెండు వేలే అని చెప్పి ఆ ఓనర్ అంటూ ఉంటే, ఇప్పుడు నీకు జరగబోయే నష్టం ఉందే, జరగబోతుందిలే, అందుకే ముందు ఇరవై వేలు ఇచ్చాను అని చెప్పి ఇక ఇరవై వేల ఓనర్ చేతిలో పెట్టి అక్కడ ఉన్న కుర్చీలు టేబుల్స్ అన్నీ ఇరక్కొడుతూ ఉంటుందన్నమాట అక్షిత. అమ్మ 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 ఇవన్నీ ఏం ఇరక్కొట్టద్దమ్మా అని చెప్పి ఆ ఓనర్ బతిమాలుతూ ఉంటాడు. అప్పుడు అక్షిత, మరి ఇంకొకసారి ఇలా ఎవరైనా డబ్బులు లేవని అది ఇదని చెప్పి చేస్తే నువ్వు ఇలాగా వాళ్ళతో సర్వీసింగ్ చేస్తే నేను అస్సలు ఊరుకోను, అందులో చరణ్ ఎప్పుడైనా చేయించావంటే అస్సలు ఊరుకోను అని చెప్పి అంటూ ఉంటే ఇక ఇటు పల్లవి అంటుంది, ఆయన ఒక్క ఫోన్ చేయొచ్చు కదా చరణ్, ఎందుకు ఇలాంటి పని చేయడం, ఫోన్ నెంబర్స్ ఉన్నాయి కదా అట్లీస్ట్ అని చెప్పి పల్లవి అంటూ అడుగుతూ ఉంటుంది చరణ్ని. ఏం చేయమంటావు, ఫోన్ పోయింది, మిస్ అయిపోయింది, పర్సు కూడా పోయింది, ఇక ఫోన్ నెంబర్స్ ఏమో గుర్తులేవు, అందుకే ఈ పని అని చెప్పి చరణ్ అంటూ ఉంటే ఇక అప్పుడు పల్లవి అంటుంది, అర్థమైంది, నీ పర్సు ఫోను ఈ రెస్టారెంట్లో పోయాయి కదా, ఎవరు తీశారో నాకు బాగా తెలుసు అని చెప్పి పల్లవి ఇక ఇంతకుముందు ఒక అబ్బాయి పర్సులు దొంగతనం చేసే అబ్బాయి ఉంటాడు కదా, అతనికి ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నావు అని చెప్పి పల్లవి మాట్లాడితే వస్తున్నాక అని చెప్పి వెంటనే ఫోన్ పెట్టేసి పల్లవి ముందు ప్రత్యక్షం అవుతాడు. అక్క నన్ను ఫోన్ చేసి పిలిచావు ఏంటక్క అని చెప్పి అనగానే, నువ్వు ఇతని పర్సు ఫోన్ కొట్టేశావు కదూ, నీకు బుద్ధి లేదా, నీకు ఎన్నిసార్లు చెప్పాను పని చేసుకో బతకమని, మళ్ళీ ఇలాంటి పనే చేస్తున్నావు అని చెప్పి పల్లవి అంటూ ఉంటే, అది కాదక్క ఏదో ఇంకా అలవాట్లో పొరపాటు అనుకో అని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఏంటి ఈ అబ్బాయి దొంగతనం చేశాడు అని చెప్పి నువ్వు అంటున్నావు అంటే ఇదంతా దొంగతనం నువ్వే చేయించావు కదూ చరణ్, ఇదిగో ఈ దొంగతనం అంతా ఇదిగో ఈ పల్లవి చేయించింది తనతోని అని చెప్పి అక్షిత అంటూ ఉంటే ఇక చరణ్ అలా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడు ఆ దొంగ అబ్బాయి ఇలా చెప్తూ ఉంటాడు, అయ్యో లేదండి, ఈ అక్కకి నాకు జస్ట్ ఒక స్నేహం, అంటే ఆవిడేమి నాతో దొంగతనం చేయించలేదు, నేను జస్ట్ అక్క అని పిలుస్తాను. నేను దొంగతనం చేయడం ఇంతకుముందు చూసిందిలే, ఇక అప్పుడు పట్టుకొని నాలుగు పీకింది కూడా, అప్పటి నుంచి దొంగతనం చేయొద్దనింది. ఆ రకంగా పరిచయం తప్ప ఇంకా మా మధ్యలో ఇంకేం లేదు. అక్క నువ్వు చెప్పినట్టు ఇదిగో ఇతనికి ఫన్ పర్సు ఫోన్ రెండు ఇచ్చేస్తాను అక్క అని చెప్పి ఇక మొత్తం అంతా ఇచ్చేస్తూ ఉంటాడనమాట ఆ దొంగ చరణ్కి. ఇంకొకసారి ఇలాంటి పని చేసావంటే అస్సలు ఊరుకోను అని చెప్పి పల్లవి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది ఆ దొంగకి. ఇక ఇటు చరణ్ ఏమో ఇలాంటి వాళ్ళని ఊరికే వదిలేయకూడదు, నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని చెప్పి అనగానే బావా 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 ప్లీజ్ బావా వదిలే బావా, ఇంకెప్పుడు ఇలా చేయను అని చెప్పి దొంగ అంటూ ఉంటే బావా నా ఎవరా నీకు బావా అని చెప్పి చరణ్ అంటూ ఉంటే అది కాదులే బావా, దీని అక్కయితే దీని బావ కదా, అందుకే నేను బావా అన్నాను అని చెప్పి అనగానే ఏంటి బావా తన అక్కయితే దీని బావా ఏంటి, ఇతను నాకు కాబోయే హస్బెండ్, తను నా లవర్ అని చెప్పి అక్షిత ఇక చరణ్ చేపట్టుకొని మరీ చెప్తూ ఉంటుంది. సర్లే ఏదైతేనే బావా, అక్క ఏమనుకోకక్క, ఇది నా వల్లే కదా ఎంత ఇబ్బంది అయింది, ఇంకెప్పుడు ఇలాంటి పని చేయను సిస్టర్ బాయ్ సిస్టర్ అని చెప్పి అక్షితకి బాయ్ చెప్పేసి అక్కడి నుంచి పోలీస్ కంప్లైంట్ ఏం వద్దు అని చెప్పి ఇక అతను పారిపోతాడు ఆ దొంగ అక్కడి నుంచి. మరో పక్క ఇటు సుమలత వాళ్ళ ఇంట్లో చూపిస్తారు. ఇక అక్కడున్న శాన్విక ఇంట్లో ఒక బ్యూటీషియన్ పిలిపించుకొని హెయిర్ స్టైల్ మేకప్ అది చేయించుకుంటుంది. వావ్ ఈ లుక్ చాలా బాగుంది, చాలా బాగా నన్ను రెడీ చేసావు, అసలు నిజంగా కొత్త ఫేస్ చూసుకుంటున్నట్టు అనిపిస్తుంది నన్ను నేను అని చెప్పి ఆ ఆవిడకి ఇక ఒక పదివేలు ఇరవై వేలు చేతిలో పెడుతుంది. ఇక చూసిన బామ్మ వామ్మో వామ్మో ఏంటిది అని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. ఇక బ్యూటీషియన్ వెళ్ళిపోయాక బామ్మ వచ్చి శాన్విని అంటుంది, ఏ శాన్విక నీకు పిచ్చా ఏంటి, మొహాన్ని ఇంత పౌడర్ కొడితే దానికి అన్ని వేలు పడేస్తావా అని చెప్పి అనగానే పౌడర్ ఏం కొట్టలేదు చూడు ఎంత బాగా నాకు మంచి మేకప్ వేసి హెయిర్ స్టైల్ చేసిందో, ఎంత బాగుంది లుక్, అందుకే ఆవిడ పని నచ్చి ఒక పదివేలు వేశాను అని చెప్పి అంటుంది శాన్వి. ఇక అప్పుడే అక్కడికి సుమలత అలాగే వాళ్ళ హస్బెండ్ వస్తారు. చూడు మమ్మీ బామ్మ అనగానే ఏమైంది అనగానే వావ్ నీ లుక్ చాలా బాగుంది శాన్వి అని చెప్పి సుమలత మెచ్చుకుంటూ ఉంటుంది. అదే కదా లుక్ బాగుందనే, యాక్చువల్గా నేను రెండు వేలు మూడు వేలకు బుక్ చేసుకున్నాను కానీ ఆవిడ వర్క్ నచ్చి పదివేలు ఇచ్చాను అనగానే అదే నేనైతే నా ఇరవై వేలు ఇచ్చేదాన్ని అని చెప్పి సుమలత అంటుంది. బాగుంది మీరు మీ మొహాలు అని చెప్పి అంటూ ఉంటుంది బామ్మ. అప్పుడే అక్కడికి పల్లవి ఇటు చరణ్ అక్షిత వస్తారనమాట. ఏంటి యాక్చువల్గా పల్లవితో ఒకటే వెళ్ళావు, ఈ అమ్మాయిని తీసుకొచ్చావేంటి అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఎవరితో వెళ్తే ఎవరితో వస్తే ఏంట్లే బామ్మ, అయినా అక్షిత ఇంటికి కాబోయే కోడలే కదా, ఇదిగో కావాల్సిన ఇదిగో తాళి అని చెప్పి ఇస్తారనమాట. ఇక సరే అని చెప్పి అక్కడి నుంచి ఆ తాళి తీసుకొని అక్కడి నుంచి సుమలత వాళ్ళ హస్బెండ్ పని ఉంది అని చెప్పి వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత అక్కడున్న శాన్వి కొడుకు పల్లవి ఆంటీ కొంచెం ఏదైనా ఆట ఆడదాం ఆంటీ అనగానే సరే అయితే పులుసు ఆట ఆడదాము అని చెప్పి ఏ చరణ్ రెడీయా అని చెప్పి పల్లవి అంటుంది. నీకు చరణ్ అవసరమా, నీకు నేను చాలు అని చెప్పి అక్షిత అంటుంది. సరే అయితే చూసుకుందాం అని చెప్పి పల్లవి ఇక పులుసు పులుసు అని చెప్పి ఆడుతూ ఉంటుంది. ఇక అక్షితాన్ని కొట్టడానికి ట్రై చేస్తూ ఉంటుంది. మొత్తానికి అక్షితాన్ని కొట్టేస్తుందనమాట. కొట్టేగానే హే అక్షిత ఆంటీ అవుట్ అయిపోయింది అని చెప్పి శాన్వి కొడుకు కార్తీక్ అంటూ ఉంటాడు. అయ్యో నా అక్షిత అవుట్ అయిపోయింది అని చెప్పి అక్కడ ఉన్న చంటి ఫీల్ అవుతూ ఉంటాడు. ఏ నీ సంగతి ఏంటి అని చెప్పి పల్లవి నెక్స్ట్ చరణ్ని అంటూ ఉంటే చూడు నేను ఎలా ఆడతాను అని చెప్పి ఇక పల్లవి చరణ్ ఇద్దరు పులుసు పులుసు అని చెప్పి ఆడుతూ ఉంటారు. ఇక చూసిన బామ్మ మీ ఇద్దరిని చూస్తూ ఉంటే పెళ్ళైన కొత్త జంటకి బంతాట ఆడిస్తారే అలా అనిపిస్తుంది అనగానే ఏంటి బామ్మ నువ్వు అని చెప్పి చరణ్ అంటూ ఉంటే ఏదో తమాషా కన్నా లేరా అని చెప్పి ఇక బామ్మ ఇంకా అక్కడ ఉన్న శాన్వి కొడుకుని తీసుకొని పక్కకు వచ్చేస్తుంది. రా పల్లవి రా అక్షిత అని చెప్పి ఇక అక్కడి నుంచి చరణ్ అక్షిత కూడా వెళ్ళిపోగానే ఇక అక్కడున్న చంటి అంటాడనమాట, ఫ్రెండు గుర్తుందిగా నువ్వు ఖచ్చితంగా నాకు అక్షితకు పెళ్లి చేయాల్సిందే, మర్చిపోవుగా, నువ్వు ఇంట్లో ఉన్నదే దానికోసం కదా అనగానే ఆ గుర్తుందిలే అని చెప్పి అంటూ ఉంటుంది. అదే దానికోసం ఆలోచిస్తున్నాను అనగానే ఇంకా ఆలోచించేదేంటి, ఎలాగైనా మా పెళ్లి చేయాల్సిందే అని చెప్పి చంటి అక్కడి నుంచి చెప్పేసి వెళ్ళిపోతాడు. మరోపక్క ఇటు సుమలత వాళ్ళ ఇంటి ముందు నుంచి ఒక స్వామీజీ వెళ్తూ ఇక సుమలత వాళ్ళ ఇంట్లోకి గేట్ తోసుకొని మరీ ఇక శంఖం ఊదుతూ ఆ స్వామీజీ లోపలికి వస్తారనమాట. ఇక అప్పుడు మెయిన్ డోర్ వైపు వస్తుందనమాట బామ్మ. పల్లవి స్వామీజీ వస్తున్నారు కానీ ప్లేట్లో కొన్ని బియ్యం తీసుకురా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అక్కడికి ఇక శాన్వి సుమలత సుమలత వాళ్ళ హస్బెండ్ అందరూ వస్తారనమాట. పల్లవిని ఎందుకు పిలుస్తున్నావు అని చెప్పి అడుగుతుంది శాన్వి. అదే స్వామీజీ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటే మంచిది కదా బియ్యం ఇచ్చి అనగానే ఇంటికి కాబోయే కోడలు అక్షిత, అక్షిత ఆశీర్వాదం తీసుకుంటే బాగుంటుంది, అక్షిత కొంచెం బియ్యం తీసుకురా అని చెప్పి శాన్వి అంటుంది. సర్లే ఎవరో ఒకళ్ళు తీసుకొచ్చి స్వామీజీకి వేయండి అని చెప్పి అని సుమలత వాళ్ళ హస్బెండ్ కూడా అంటూ ఉంటారు. ఇక అక్కడికి చరణ్ ఇటు చంటి పల్లవి కూడా వస్తారనమాట. ఇక అక్షిత ఏమో బియ్యం తీసుకొస్తుంది. ఇక స్వామీజీకి బియ్యం ఇస్తుందనమాట. ఆశీర్వాదం ఇవ్వండి అని చెప్పి అనగానే శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు అని చెప్పి ఆయన దీవిస్తూ ఉంటారనమాట. ఇక మా అబ్బాయి కూడా ఆశీర్వాదం ఇవ్వండి అని చెప్పి చరణ్ని వెళ్ళమంటూ ఉంటే ఇక చంటి ఆ మాట విని గబగబా అక్షిత ఆశీర్వాదం తీసుకున్న టైంకే చంటి కూడా వెళ్తాడనమాట. ఇక చంటికి అక్షితకి ఇద్దరికి ఒకసారి శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తి ప్రాప్తిరస్తు అని చెప్పి అలా ఆయన ఆశీర్వాదం ఇచ్చేస్తారు. ఇక ఒక్కసారిగా ఇటు సుమలత శాన్వి అందరూ షాక్ అవుతారు. అప్పుడు సుమలత వాళ్ళ హస్బెండ్ ప్రసాదరావు వాళ్ళు అంటారనమాట, అదేం స్వామీజీ వీళ్ళిద్దరికి కాదు పెళ్ళి, ఇదిగో మా అబ్బాయికి ఆ అమ్మాయికి అక్షితకి పెళ్ళి, మీరేమో ఆశీర్వాదం వాళ్ళిద్దరికి ఇచ్చారు అనగానే ఇక అప్పుడు శాన్వి అంటుంది, అందుకే ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయకూడదు అనగానే నాతో ఎందుకు ఆ భగవంతుడు ఆ ఈశ్వరుడు ఇలాంటి పలుకులు పలికిచ్చాడనేది ఆ భగవంతుడికే తెలుసు, ఎవరికి ఎవరు రాసిపెట్టుందో అని చెప్పి అందుకే అలా మాట వచ్చిందేమో అని చెప్పి ఆ స్వామీజీ అలా అంటారనమాట. ఇక అలా అనగానే ఇక నెక్స్ట్ చరణ్కి కూడా ఆశీర్వాదం ఇవ్వండి అని చెప్పి సుమలత అంటుంది. ఇక చరణ్ ఆశీర్వాదం తీసుకునేసరికి ఐశ్వర్య ప్రాప్తిరస్తు అని చెప్పి ఆయన దీవించేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇలాంటి వాళ్ళని ఇదిగో తీసుకొస్తే ఇలాంటివి ఉంటాయి, ఎందుకు ఇలాంటి పిచ్చి పిచ్చి నమ్మకాలు అని చెప్పి శాన్వి అక్కడి నుంచి సుమలత అందరూ వెళ్ళిపోతారనమాట. పల్లవి వాళ్ళు కూడా అందరూ వెళ్ళిపోతారు. అయితే అక్కడ చరణ్ అక్షిత అలాగే శాన్వి ఉంటారనమాట. ఇక చరణ్ ఆలోచిస్తూ ఉంటే ఇక శాన్వి డైవర్ట్ చేయడానికి ఏంట్రా చరణ్ ఏం ఆలోచిస్తున్నావు, ఆ స్వామీజీ ఇటు చంటికి అక్షితకి కళ్యాణ ప్రాప్తిరస్తు అని చెప్పి దీవించారు, దాని గురించి ఆలోచిస్తున్నావా, అయినా నీకేమో ఐశ్వర్యం రావాలని చెప్పి బ్లెస్సింగ్ ఇచ్చారు, మన అక్షితకేమో పెళ్లి కావాలని, ఇక మీ ఇద్దరికి ఎటాగో పెళ్ళి అవుతుంది, ఐశ్వర్యం అంటే నీకు డబ్బు కలిసి రావాలని, ఇక తనకి ఆశీర్వాదం పెళ్ళి అవుతుంది అని చెప్పి ఇస్తే నీకు కూడా ఇచ్చినట్టేరా, మీ పెళ్ళేగా జరగబోతుంది, మమ్మీ డిసైడ్ చేసింది అదే కదా అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట శాన్వి. అవును చరణ్ నువ్వేం ఫీల్ అవ్వకు అని చెప్పి అక్షిత కూడా ధైర్యం చెప్తూ ఉంటే, లేదు మొన్న నాకు ఇంకొకటి కూడా అంటే నేను ఒక ఆస్ట్రాలజిస్ట్ని నమ్ముతాను, నేను ఎఫ్ఎంలో కూడా విన్నాను అనమాట, ఆయన కూడా చెప్పారు ఈ వారంలో పెళ్లి చేసుకునే వాళ్ళది ఇక వాళ్ళ పెళ్ళి తారుమారు అవ్వచ్చు అని కూడా, సో నాకు ఏదో డౌట్ కొడుతుంది అని చెప్పి అక్కడి నుంచి ఇక చరణ్ బాతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక శాన్వి ఇటు అక్షిత టెన్షన్ పడుతూ ఉంటారు, ఈ పల్లవి ఇంట్లో ఉంది, ఆ పల్లవి వల్లే పెళ్ళి ఆగుతుందా ఏంటి, ఇలా జరుగుతుంది అని చెప్పి ఇద్దరు ఆలోచిస్తూ ఉంటారు. మరోపక్క చంటి ఇంట్లోకి వచ్చి డాన్స్ వేస్తూ ఉంటాడనమాట. అంటే స్వామీజీ ఇద్దరికి బ్లెస్సింగ్ ఇచ్చేసరికి చాలా హ్యాపీగా డాన్స్ వేస్తూ ఉంటే ఇక బామ్మ పల్లవి వస్తారు. ఏమైంది చంటి అంత ఆనందంగా ఉన్నావు అనగానే, స్వామీజీ ఆశీర్వాదం ఇచ్చారు కదా, ఇక నాకు ఇప్పటిదాకా కొంచెం టెన్షన్ ఉంది, ఇక నువ్వు కూడా మాట ఇచ్చావు నాకు అక్షితకు పెళ్లి చేస్తానని, ఇక స్వామీజీ కూడా ఓకే అనేసరికి అంటే బ్లెస్సింగ్స్ ఇచ్చేసరికి నాకు ఇంకా ఏ అనుమానం లేదు, ఖచ్చితంగా మా పెళ్ళి అయిపోతుంది అని చెప్పి అనగానే మెల్లగా మాట్లాడు చంటి, ఎవరైనా వింటే ప్రాబ్లం అవుతుంది అని చెప్పి పల్లవి అంటూ ఉంటుంది. ఏం కాదులే ఫ్రెండు అని చెప్పి అంటూ ఉంటాడు చంటి. ఇక అప్పుడే అక్కడికి వస్తారు అక్షిత అలాగే శాన్వి. ఏంటి ఏంటి చంటి అంత ఆనందంగా ఉన్నావు అని చెప్పి వాళ్ళిద్దరు అంటూ ఉంటే, అది స్వామీజీ వచ్చారు కదా, చంటికి పెళ్ళి అవుతుంది అని చెప్పి ఆశీర్వాదం ఇచ్చారు కదా, అందుకే సంతోషంగా ఉన్నాడు అని చెప్పి బామ్మ చెప్తుంది. అయినా ఈ ఇంట్లో పెళ్ళి ఇప్పుడు ఎవరికి మమ్మీ డిసైడ్ చేసింది చరణ్కి అక్షితకి, మరి చంటి పెళ్ళి అంటారేంటి అనగానే వాడి పెళ్ళి కూడా అయితే మంచిదే కదా అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట ఇటు బామ్మ. వాడి పెళ్ళి అవ్వాల్సిన టైంకి అవుతుందిలే కానీ అసలు నాకెందుకో ఈ పల్లవి మీద డౌట్గా ఉంది, అసలు పల్లవి ఇంటికి వచ్చింది పెళ్ళి ఆపడానికేనా అని చెప్పి ఇటు శాన్వి అక్షిత అంటూ ఉంటే నీకెలా తెలుసు అని చెప్పి అంటుందన్నమాట అక్కడున్న బామ్మ. నీకెలా తెలుసా అంటే ఈ పల్లవి వచ్చింది పెళ్ళి ఆపడానికేనా అని చెప్పి శాన్వి అంటుంది. అయ్యో లేదండి, లేదు లేదు, నేను పెళ్లిలో సహాయం చేయడానికి మాత్రమే ఇక్కడికి వచ్చాను అని చెప్పి పల్లవి అంటుంది. సహాయం చేయడానికి వచ్చావు కదా, అలాగే ఉండు, పిచ్చి వేషాలు వేసావు అంటే అసలు ఊరుకునేదే లేదు అని చెప్పి అక్షిత శాన్వి ఇక చెప్తూ ఉంటారనమాట పల్లవికి. కింతే అండి వాళ్ళ ఎపిసోడ్లో జరిగింది. ఇక ఇక రేపటి ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.